హద్దులు దాటిన వ్యక్తి, అరవై డెబ్బై ఏళ్ళున్న వ్యక్తి అంటే తన స్థాయి మర్చి, తన హోదా ఏందో కూడా మర్చి
క్లారిటీ వస్తుంది.
ఇలా ఇలా తీసా నీకు పంపిస్తా.
ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడిని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అనేక సార్లు రండా రండా అంటే ఇది ప్రజలందరూ కూడా దీన్ని గ్రహించాలని కోరుతున్నాను.
పంపిస్తాను. ఉందా నెంబరు?
ఎన్నడూ కూడా మేము భువనగిరిలో, మా సంస్కృతి భువనగిరిలో కాంగ్రెస్ సంస్కృతి ఎప్పుడు కూడా పదేళ్ళు ప్రజల ప్రజా జీవితంలో ప్రతిపక్ష నాయకునిగా తిరిగినాం. ఒక పదేళ్ళు వలిగొండ మండలంలో, పదేళ్ళు ఇక్కడ తిరిగినాము మేము కానీ మా సహచరులను కానీ భువనగిరిలో కూడా ఏనాడు కేసీఆర్ను అట్లాంటి పరుష పదజాలంతో మేము మాట్లాడలేము. మేము ఒక గ గౌరవంగానే మాట్లాడినాం తప్పితే మేము ధర్నాలు చేసి ఉండొచ్చు, ఏదైనా చేసి ఉండొచ్చు, ప్రజల తరఫున పోరాటం చేసి ఉండొచ్చు. కానీ ఎన్నడూ ఆఖరికి ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధిని కూడా మేము ఎన్నడూ కూడా అగౌరవపరిచే విధంగా మాట్లాడలేము. ఒక సింగిల్ విండో గెలిచినటువంటి వ్యక్తి ఆయన తొత్తుగా అని చెప్పి ఆయిల్ ఫెడ్ చైర్మన్ ఇస్తే ఇక ఆయన ఆయన ఏంది, ఆయన భక్తి అంతా కూడా కేసీఆర్ ఏడాలు ఉన్న ఆయన భక్తి అంతా చూపెట్టుకోవడానికి అడ్డమైన మాటలు మాట్లాడి మా కాంగ్రెస్ కార్యకర్తలను రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తే ఈరోజు రెచ్చగొట్టి వాళ్ళ పబ్బం గడుపుకునే కార్యక్రమం చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు చీకొట్టి అసెంబ్లీలో ఓడగొట్టి అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో డిపాజిట్లు రాకుండా చేస్తే ఈరోజు ఎక్కడ కెలిగించుకుందాం, ఎక్కడ మళ్ళా జనంలోకి పోదామని ఆలోచన చేస్తున్నారు తప్పితే ఇంకోటి కాదు. నిన్న వాళ్ళు రెచ్చగొట్టి అడ్డగోలు పరుష పదజాలంతో మాట్లాడితే, స్థాయిని మించి మాట్లాడితే ఏ కార్యకర్త ఊరుకోడు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా తెలంగాణ కాంగ్రెస్ యువతల వాళ్ళ గుండెలో పెట్టుకుంటారు. వాళ్ళు ధర్నా చేస్తామని పోయిన పోయినప్పుడు సరే ధర్నా చేస్తున్నారు, ఇది ప్రజాస్వామ్యంలో ధర్నాలు కానీ ఇట్లాంటివన్నీ సహజం. ఈ ధర్నాలు చేసే సందర్భంగా వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ దగ్గర పోయినప్పుడు మరి ఆడ ధర్నా చేసే క్రమంలో ఆడ ఉన్న అప్పటిదాకా ప్రెస్ మీట్ పెట్టి పోతూ పోతూ వీళ్ళని కెలిగించి మళ్ళా రెచ్చగొట్టి మాట్లాడితే యువతను అరవై డెబ్బై ఏళ్ళు ఉన్న వ్యక్తే పరుష పదజాలంతో స్థాయిని మరిచి మాట్లాడితే యువత యువ రక్తం ఎవ్వరు ఊరుకోరు. యువ రక్తం ఎప్పుడు ఊరుకోదు. యూత్ కాంగ్రెస్, మా యూత్ కాంగ్రెస్ అస్సలు ఊరుకోని ముచ్చటే లేదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా ఈడ కాదు ఏడ కాదు ముఖ్యమంత్రిని అంటే ఊరుకునే ముచ్చట్లేదు. ఎవ్వరు వాళ్ళ వాళ్ళ స్థాయి మించి మాట్లాడితే మాత్రం ఇక ఊరుకునే ముచ్చట ఉండదని మళ్ళొకసారి మేము చెప్తా ఉన్నాం. ఇది చాలా తప్పుడు కార్యక్రమం. కంచర్ల రామకృష్ణారెడ్డి పైళ్ల శేఖర్ రెడ్డి పక్కకు కూర్చొని ఆయనతో మాట్లాడిస్తాడు. సప్పుడేక బుద్ధిమంతుల్లా కూర్చొని రామకృష్ణతో మాట్లాడిస్తాడు. రెచ్చగొట్టే కార్యక్రమం, రెచ్చగొట్టి పబ్బం గడుపుకునే కార్యక్రమం చేస్తారు. సో అదొకటి. మేము ప్రజాస్వామ్యంలో ఎవ్వరు కూడా పరిధి దాటి మీరైనా మేమైనా ఇది డెమోక్రటిక్ వేలో మాట్లాడాలి, ప్రజాస్వామ్య పద్ధతిలో మాట్లాడాలి. కానీ ఇది తప్పు, ఇది తప్పు అని కూడా మేము దీన్ని ఖండిస్తున్నాం, తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాం. మళ్ళా మళ్ళా ఇట్లాంటి ఘటనలు మళ్ళా జరగొద్దని కూడా ఈరోజు మేము వార్నింగ్ ఇస్తున్నాం. కంచర్ల రామకృష్ణ మీద మేము చెప్తా ఉన్నాం, ఇన్నిసార్లు నువ్వు ఒకసారి కాదు పదిసార్లు అంటే ఈరోజు ఆయన మీద తప్పకుండా కేసు బనాయిస్తాం, దానికి ఆయన మీద యాక్షన్ తీసుకోవాల్సిందే అని కూడా ఈ సందర్భంగా మేము పోలీస్ మిత్రులను కూడా కోరుతున్నాం. నిన్న మా మా వాళ్ళు కూడా ఇక్కడ టౌన్ కాంగ్రెస్ కేసు చేశారు కదా, ఆయన మీద కూడా చేసింది, మా యూత్ మీద కూడా కేసు అయింది. నిన్న మళ్ళా తర్వాత ఆడ ఏది వినాయక అంబేద్కర్ చౌరస్తా దగ్గర మళ్ళా ఫ్లెక్సీలు తగలబెట్టి వాళ్ళు రెచ్చగొడతారు. నిన్న గడబాడికి అంతా కూడా కారణం కంచర్ల రామకృష్ణ వాళ్ళ ప్రెస్ మీట్. అంటే కెలిగుచ్చుకునే కార్యక్రమం. ప్రజా జీవితంలో లేరు, ప్రజల మొత్తం కనుమరుగు అయ్యే సమయంలో రెచ్చగొట్టి పబ్బం గడుపుకునే కార్యక్రమం చేస్తున్నారు తప్పితే ఇంకొకటి లేదు. అది అయిపోయింది. మా వాళ్ళు యూత్ పిల్లలు ఇట్లాంటి చెదురుమదురు ఘటనలు గత ఇరవై ముప్పై ఏళ్ళకెళ్ళి కూడా మీరు వెనక్కి తిరిగి చూడండి. మన గాంధీ భవన్ దగ్గర కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, ఇట్లాంటి సం అంటే యూత్ను we never know మా సైకాలజీ ఎట్లా ఉంటుంది. నిన్న పోయింది ఏడెనిమిది మంది యూత్ పిల్లలు, ఏడెనిమిది మందే పోయినరు. ఏడెనిమిది మంది కాకుంటే పది మంది పోయింటారు. ఎట్లుంటుంది అంటే వాళ్ళు ఒకరు ఇద్దరు ఎక్కువ టెంప్ట్ అయిపోతారు. ఇప్పుడు ఓ సీఎం స్థాయి వ్యక్తిని అట్లా అంటే ఆ విధంగా ఓసారి జరగడానికి ఆస్కారం ఉన్నది. ఎమోషన్స్ కంట్రోల్ చేయలేము. మరి ఈ ఇక్కడ ప్రజాప్రతినిధి పైలశేఖరుడు ఏమంటుండు, గుండాలంట. గుండాలు లెక్క పడుతున్నా మా యూత్ కాంగ్రెస్ పిల్లలు నీకు ముప్పై నలభై మంది పోయిరంటే వాళ్ళు చూస్తే ఎట్లున్నారు, చిన్న పిల్లలయ్యా యూత్ పిల్లలు, ఇరవై ఇరవై ఐదేళ్ల పిల్లలను పట్టుకొని గుండాలంటున్నారు. గ్రాడ్యుయేట్ చదువుకున్న యువతను నీ నువ్వు గుర్తుపడతావా? నీ కార్యకర్తనే నువ్వు గుర్తుపట్టవు, వాళ్ళని గుండాలంట. అవును, మా వాళ్ళను గుండాలంటే స్థాయి అంటే అవతలి వాళ్ళను డిస్రెస్పెక్ట్ చేయకండి, గుండాలని మాట్లాడితే ఇది తప్పుడు కార్యక్రమాన్ని కూడా చెప్తా ఉన్నాం ఈరోజు మేము. ఇది ఇదే కాకుండా సరే ఆడ రామకృష్ణ మాట్లాడతాడు, తర్వాత ఒక ఘటన సం వాళ్ళ ఆఫీస్లో మా యూత్ పిల్లల ఆవేశానికి లోనై ఒక సందర్భం జరిగితే మళ్ళీ వినాయక చవితి దగ్గరకు వచ్చి మళ్ళీ ఫ్లెక్సీలు పట్టుకొని మళ్ళీ అదే కార్యక్రమం చేస్తారు. మళ్ళీ సాయంత్రం అంటే ఒక ఒక దగ్గర ఆగే ముచ్చటే లేదు, మళ్ళీ చేస్తారు. ఈరోజు సరే ఇవన్నిటిని కూడా మేము ఖండిస్తున్నాం. ఒక భువనగిరి కల్చరు, ఒక సంస్కృతి సాంప్రదాయాలు నిలబెట్టాలి. ఎప్పుడు కూడా ఇట్లా చేయలే. మా జహాంగీర్ అయితే నిన్నటికెళ్ళి అంటుండే ఎప్పుడు ఇట్లా జరగలేదన్నా అని అంటుండే. నిజంగా కూడా ఇది బాధ అనిపించింది నాకు. ఆడపోయి చెప్పులతో కొడతారు. ఇక్కడ జనం కోసం తిరుగుతున్నాం, జనం కోసం ప్రతి క్షణం ఆలోచిస్తున్నాం. గత సంవత్సరంకి వెళ్ళి అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు నిన్న జై ఆడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీళ్ళు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడతారు, భువనగిరిలోనంట లా అండ్ ఆర్డర్ పోయిందంట.
భువనగిరిలో ల్యాండ్ ఆర్డర్ లేదు, భువనగిరిలో కబ్జాలకు భూములు గురవుతున్నాయి. మేము ఎంత బాగా చేసినాం, ఎంత గొప్పగా చేసినాం. మేము ఈరోజు చెప్పదలుచుకున్నాం, ఏ జెండా పట్టకుండా వచ్చి చక్క ఎమ్మెల్యే అయ్యాడు. ప్రజలతోటి సంబంధం లేదు, ప్రజలలో తిరగలే, చక్కగా వచ్చి ఎమ్మెల్యే అయితే పదేళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉంటివి. ఓడిపోగానే మళ్ళా చక్కగా సంవత్సరం కనుమరుగైన, మీడియాలో కూడా వచ్చింది, సంవత్సరం కనుమరుగైపోయాను. వాస్తవమా కాదా ఇది? సంవత్సరం కనుమరుగైనవు, కాంగ్రెస్ పార్టీలకు రావాలని ఆలోచన చేసినావు. నేను అడ్డుపడకపోతే ఈరోజు కాంగ్రెస్లో ఉంటుండే పైళ్ల శేఖర్ రెడ్డి. ఇది వాస్తవమా కాదా? అంటే ఏడు అధికారం ఉంటే ఆడనే ఉంటాం. మేము ఆ రోజు కూడా చెప్పినాం, ప్రతిపక్షంలో ప్రజల తరఫున పోరాటం, ప్రతి దాని మీద మాట్లాడినాం, పోరాటం చేసినాం, కొట్లాడినాం. కానీ ఇట్లా పదజాలం పరిచ అవతలోని అవమానపరిచే విధంగా మాట్లాడలే. అంటే ప్రతిపక్షంలో కూడా ఒక మనిషి తన వంతు కార్యక్రమం చేస్తే అది కూడా ఒక తృప్తిని ఇస్తుంది. అట్లా ప్రతిపక్షంలో ఉండవాయా నువ్వు అని మా మా పార్టీ అంటే అలానే సరే ఆడ అయిపోయినట్టుండు, లేకపోతే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉంటుండే శేఖర్ రెడ్డి. అంటే కాంగ్రెస్ వాళ్ళ ఏ పార్టీ అయినా కార్యకర్తలు, నువ్వు నాయకుడు అనేటోడు కార్యకర్త కానీ ప్రజల తరఫున ఎప్పటికి ఉండాలి, గెలిచినా ఓడినా అది చేయలే. అంతకుముందు జెండా పట్టలే, ఓడిపోగానే మళ్ళా తర్వాత కూడా జెండా పట్టలే. ఈరోజు అదే కాకుండా ఈయన అంటాడు, అంటే ఈడ భూ కబ్జాలు అవుతుంది, లా అండ్ ఆర్డర్ లేదు అంటాడు. దీని మీద నేను సమాధానం చెప్తాను. ఈరోజు అంతకుముందు గత పదేళ్ళల్లో మీరు చాలా బాగుందన్నారు. నయీం నయీం ఆగడాలు ఎప్పుడు జరిగినాయి? ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం మొదటి ఐదేళ్లలోనే నయీం ఆగడాలన్నీ జరిగినాయి. ఇక్కడ భయభ్రాంతులను చేసిండ్రు ప్రజలను, కబ్జాలు పెట్టిండ్రు, భూములు కొట్టేసిండ్రు. ఎక్కడ పోయినాయి ఆ భూములు? ఆస్తులు ఎక్కడ పోయినాయి? మీ హయాంలో జరిగిన ఆస్తులు ఎక్కడ పోయినాయి? ఆ భూములు ఎక్కడ పోయినాయి? మొత్తం అరాచకాలు జరిగింది మీ మొదటి ఐదేళ్ల కాలంలో. మళ్ళా రెండు ఐదేళ్ల కాలంలో ఏమైంది? నయీం పోయిండు అనుకుంటే ఈ బుద్ధిమంతుడు కూడా ఇక్కడ వెంచర్ చేసాడు వంద ఎకరాల వంద ఎకరాలు ఆడ రాగిరి భూముల రైతుల భూములు రెండు వందల ఎకరాలు పోతున్నాయి.
కాలు లేపకు పైకి. కాలు ఎందుకు లేపుతున్నావు? దీని పెట్టినా.
ఆడ త్రిబుల్ ఆర్ ఇటు దిక్కు టర్న్ చేస్తారు, అలైన్మెంట్లు మార్చుకుంటారు. ఆ రోజు అంటే ప్రజల తరఫున వందల ఎకరాల ఆస్తులు పోతుంటే వాళ్ళ తరఫున ఉండరు. ఆ త్రిబుల్ ఆర్ పోయేది మాకు తెలియదు అంటారు. వీళ్ళ వెంచర్ వంద ఎకరాలు వెంచర్ చేస్తారు, వందనో ఎంతనో. అలా అసైన్ ల్యాండ్లు కూడా ఉన్నాయి. ఈరోజు కబ్జా అంటున్నాడు, కబ్జా చేసింది మొదలు పైళ్ల శేఖర్ రెడ్డి అని చెప్తున్నాం. ఈరోజు నీ వంద ఎకరాల వెంచర్ల అసైన్ ల్యాండ్ ఉన్నాయా లేదా అని అడుగుతున్నాం. అది సర్వే చేయండి. అలా ఆడ ఏది ఆడ కాలువ కూడా ఏది మా మాసుకుంటా ఆ చెర్లకు పోయే కాలువను కూడా మూసేసారు. కంప్లైంట్ కూడా ఇచ్చారు, మా సామల ధర్మారావు కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఆ కాలువ కబ్జా పెట్టిండ్రు, కాలువ మూసేసిండ్రు, అసైన్ ల్యాండ్లు కబ్జా పెట్టిండ్రు. అడిగేటేడు లేకపోతే అన్నీ చేసుకున్నారు. ఆడ రైతులను పట్టించుకోలే. త్రిబుల్ ఆర్ పోయేది నీకు తెలియదు అంటున్నావు.
కబ్జా పెట్టింది మీరు అని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తాం. ఇంకా ఎక్కడన్నా కబ్జాలైతే ఈరోజు భువనగిరిలో ఉన్న ప్రతి పార్టీ, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ ప్రతి ఒక్కరి బాధ్యత. ఏడ భూమన్న పోతే దాని మీద కంప్లైంట్ ఇవ్వాలి, దాని మీద పట్టించుకోవాలి. పార్టీలే కాదు, ప్రతి ప్రజాస్వామ్యవాది, ప్రతి పౌరుని కూడా హక్కు ఉంది. కబ్జా అయితే చెప్పాలి, దాని మీద బాధ్యత తీసుకునడానికి ఈ ప్రభుత్వం ఉన్నది. ఒక్క ఇంచు భువనగిరిలో కూడా పోవడానికి వీలు లేదు. ఎక్కడన్నా కబ్జాలు ఉంటే ఇమీడియట్గా వాటిని వాపసు కూడా తీసుకునే కార్యక్రమం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ భువనగిరిలో చేస్తుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం.
ఏ ప్రెస్
అంతకుముందు కూడా ఇక్కడ భారత్ టాకీస్ ఏదో అంటున్నారు, అక్కడ ఏమన్నా అక్వైర్ అయితే కూడా చెప్తున్నాం. ఎందుకంటే కుల్లం కుల్లా మాట్లాడదలుచుకున్నాం. ఆడ కూడా పాత గవర్నమెంట్ల వాళ్ళ హయాంలో వాళ్ళ హయాంలో దీనికి లీజ్ లీజ్ డీడ్ ఇచ్చింది, వక్ఫ్ బోర్డు నుంచి లీజ్ ఇచ్చిండ్రు. అవును కదా? ఇస్తే అంటే వాళ్ళకి లీగల్గా అయింది కాబట్టి వాళ్ళు చేసుకున్నారు. పాత గవర్నమెంట్ మనం ఇయ్యలే.
అలా చైర్మన్ పర్మిషన్ వచ్చింది.
సరే, ఏదున్నా పాత సమయంలో ఇచ్చిండ్రు, మేము ఇయ్యలే. మీ సమయంలో ఇచ్చి వక్ఫ్ బోర్డు భూమి ఈరోజు కొంత పోయే కార్యక్రమం ఎవరు చేసిర్రు? మీరు చేసిర్రు, మేము చేయలే. ఈరోజు మళ్ళీ ఇంకా ఏడన్నా ఒక్కటి ఎక్కడ తప్పు జరిగితే మా దృష్టికి తీసుకురండి, మేము ఉన్నాం కదా జిమ్మదారి. ప్రతిపక్ష నాయకునిగా, ప్రతిపక్ష పార్టీగా మీకు కూడా బాధ్యత ఉంటుంది ఇలా అని అందరికి కూడా చెప్తున్నాం. భువనగిరిలో ఒక్క ఇంచు కూడా ఇదే కాదు, వ్యవసాయ భూములైనా ఏదైనా ఏ రైతుదైనా ఎవరిదైనా ధరణితోటి మీరు ఇబ్బంది పెట్టారు, అసైన్ ల్యాండ్ గుంజుకునే కార్యక్రమం చేసారు. మేము చేయలేదు, చేయ మేము చేయబోము. ప్రతి రైతుకు ప్రతి ఇండ్లు కట్టుకునే దానికి భూ స్థలాలు కానీ ప్లాట్ల స్థలాలు కానీ వాటిని కాపాడే బాధ్యత పూర్తిగా మేము తీసుకుంటామని సందర్భంగా చెప్తున్నాం. మా కార్యకర్తలకు కూడా చెప్తున్నాం, నాయకులకు చెప్తున్నాం. మీ పార్టీ వేరే పార్టీలకైనా ఎవరికైనా భువనగిరిలో ఏడ ఎక్కడ అనుమానం ఉండి కబ్జాకు గురవుతుందంటే ఇమీడియట్గా చెప్పండి, దాని మీద యాక్షన్ తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. మరి ఒకటేమో కబ్జాలు అంటారు, ఒకటంట law and order. Law and order విషయంలో కూడా ఇంతకుముందు చెప్పిందే, అంతకు మీ పదేళ్ల కాలంలో అంతకుముందు హయాంలోనే లా అండ్ ఆర్డర్ లేకుండే, మీరు వచ్చినాక లా అండ్ ఆర్డర్ కూడా చెప్తున్నాం. ఆ నయం మనుషులు కూడా మీ పార్టీలో ఉన్నారా లేరా? కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళు ఉన్నారా లేరా? కౌన్సిలర్లు కూడా ఉన్నారా లేరా? మా పార్టీలు ఉన్నారా? ఒకరు చూపెట్టండి. అంటే లా అండ్ ఆర్డరు అట్లాంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చి వాళ్ళని కౌన్సిలర్లను చేసుకుంటారు, మీ ఎంబడి తిప్పుకుంటారు, మీరు మమ్మల్ని బదనాం చేస్తారా? కాంగ్రెస్ పార్టీ మేము పోరాటం చేసి పదేళ్ళు పోరాటం చేసినాం. మీరు అణచివేస్తే కూడా మా కార్యకర్తలు, మా యూత్ కాంగ్రెస్ కొట్లాడి చేసి ఈరోజు కాంగ్రెస్ ప్రజాపాలన తెచ్చుకున్నాం. అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ఎస్సీ బీసీ గురుకులాలల్లా ఎస్టీ మైనార్టీలల్లా నలభై పర్సెంట్ మెస్ ఛార్జీలు పెంచినాం. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు అప్పుల కుప్పగా రాష్ట్రంగా మిగిల్చినప్పటికీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు చేసినాం. సో గొప్పగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెడుతున్నాం, నలభై పర్సెంట్ మెస్ ఛార్జీలు పెంచినాం. సో అన్ని అనేక కార్యక్రమాలు జరుగుతుంటే ఒట్టిగా పిచ్చి మాటలు రామకృష్ణ ఆడి ఇక్కడ గెలిచిన ప్రజాప్రతినిధి అడ్డగోలు మాటలు మాట్లాడితే వినడానికి అంటే డైవర్షన్ చేసే టాక్టిక్ చేస్తున్నాం. ఒకటే మమ్మల్ని రెచ్చగొట్టి, మా పిల్లల్ని రెచ్చగొట్టి అంటే పబ్బం గడుపుకొని ఎట్లా జనంలోకి పోదామని చూస్తున్నాం. భువనగిరి నియోజక ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మేము ఇక్కడ బాధ్యులుగా ఉంటాం, బాధ్యత తీసుకుంటాం. ఏ ఒక్క తప్పు జరిగినా కూడా జరగకుండా చూసే బాధ్యత మాది అని చెప్తా ఉన్నాం. మేము ప్రతి విషయంలో మేము రెస్పాన్సిబుల్గా ఉంటాం. ఈరోజు ఇంకొక విషయం చెప్తా ఉన్నాం. ఇక్కడ సాగునీరు కాలువలు మేము ఐదు వందల కోట్ల రూపాయలు బునియాది కానీ పిలాయిపల్లి ధర్మాడి కాలువలకు శాంక్షన్ తీసుకొచ్చాం. మీరు ఏమన్నా నిధులు తీసుకొచ్చినరా? ఒక్క ఎకరానికన్నా పైసలు ఇచ్చినరా? ఒక్క ఎకరాన్ని పారేటట్టు నిధులు తీసుకొచ్చిరా కాలువలకు? ఒక్క ఎకరం అదనంగా బారకపాయ్. ఈరోజు గీడ వడపర్తి నుంచి కాలువ రావాలి, రుస్తాపూర్ ఆడ ఇది పల్లెపాడు దగ్గర మూడేళ్ల దగ్గర నుంచి కాలువ ఆగిపోతే ఆ కాలువ దగ్గరికి పోలేని పరిస్థితి ఉంది. ఆ కాలువ ఏడుందో ఎమ్మెల్యేకి తెలియదు, ఎవ్వరికి తెలియదు. అంతకుముందు ఎమ్మెల్యేకు ఆడికి ఫోన్ కూడా పోలే. మాకు రైతులు చెప్తే మేము ఇమీడియట్గా ఆడ కమ్యూనిస్టులు, కాంగ్రెస్ అందరూ కూడా మాట్లాడితే మేము ఇమీడియట్గా పోయినాం. ఎందుకు ఆగింది కాలువ అన్నాం. ల్యాండ్ అక్విజిషన్ ఆగిపోయిందంటే ల్యాండ్ అక్విజిషన్ రెవెన్యూ వాళ్ళకి చెప్పినాం, ల్యాండ్ అక్విజిషన్ చేయించినాం. ఆ కాలువ కూడా కాంట్రాక్టర్కి ఇవ్వాలంటే టైం మరి డబ్బులు వెనక ముందు అవుతుందని చెప్పి మేమే మిషన్లు పెట్టి బసపురం కాంట్రాక్ట్.